హలో అండి, ఈ సమ్మర్లో మమ్మీలు ఇబ్బంది పడకుండా పాత జ్ఞాపకాలను గుర్తు చేస్తూ మళ్ళీ మంచి స్వీట్ రెసిపీతో మళ్ళీ వచ్చేసా. దీన్ని మేము మిఠాయి అంటాము, కొందరు బెల్లం కొమ్ములు అంటారట. ఏదేమైనప్పటికీ మొత్తానికి ఇది స్వీట్ రెసిపీనేనండి. ఇది చేయడానికి ఒక కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు శనగపిండి సరిపోతుంది. ఈ రేషియోలో వేసుకొని జల్లించుకోండి. ఇందులో కొద్దిగా బేకింగ్ పౌడర్, అలాగే సాల్టు. బేకింగ్ పౌడర్ లేకపోతే వంట సోడా కూడా వాడుకోవచ్చు. వీటన్నిటిని కలిసేలాగా కలిపి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం మురుకుల పిండి కలుపుకుంటాం కదా, అలా కలుపుకోవాలి. ఇందులో నేను నెయ్యి కానీ బటర్ కానీ ఆయిల్ కానీ ఏమీ వేయట్లేదు. నార్మల్గా ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ వేసేసి మామూలు వాటర్తోనే కలిపి పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా చేతికి అంటుతుంటుంది కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అయినా పర్లేదు. తెలుసు కదా మీకు బియ్యం పిండి ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం చేతికి అంటినట్టు ఉంటుంది. ఇలా ముద్ద చేసి పక్కన పెట్టుకోవాలి. మీకు మురుకుల గొట్టం తెలుసు కదా, దాంతో చేసుకోవాలన్నమాట ఇవి. నేను ఇంతకుముందు మురుకులు చేసినప్పుడు చూపించాను కదా, ఈ స్టార్ గుర్తున్న మురుకుల గొట్టంలో వేసుకొని పెట్టుకోవాలి. ఇది ఓల్డ్ మోడల్ అండి. మీ దగ్గర కొత్తవి ఉండి ఉంటాయి కదా గన్ మోడల్వి, అలా అలాంటివైనా పర్లేదు. నా దగ్గర ఇదే ఉంది, దాంతోనే చేస్తున్నా. ఈ స్టార్ గుర్తున్నది ఒకటి కొంచెం పెద్ద హోల్ ఉంటుంది కదా, దాంట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు దీని పిండి దీంట్లో పెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సగం పిండిని తీసుకొని ఒక ముద్దలా చేసుకొని ఆ గొట్టంలో పెట్టుకొని ప్రెస్ చేసుకోవాలి. మీకు ఇంతకుముందు చూపించాను అట్లనేనండి, సేమ్ మురుకులు ఎలా చేసుకున్నామో అలానే, కాకపోతే దీంట్లో కారం అవి ఏమీ వేయట్లేదు. ఇవి చేసి పక్కన పెట్టుకొని స్టవ్ మీద బాండి పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని పెట్టుకోవాలి. కొంచెం మరీ ఎక్కువ అవసరం లేదు, ప్రెస్ చేస్తే ఇలా వస్తుంది. జస్ట్ ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ ఉంటే సరిపోతుంది. నేను ఆయిల్లో వేస్తున్నాను కదా పెద్ద పెద్ద పప్పు అప్పల్లాగా, అలా వేసుకోండి. తర్వాత ఎలాగో వాటిని ఇరవాలన్నమాట. అందుకని కొంచెం మరీ దగ్గర దగ్గరగా వేసుకున్నారనుకోండి అవి ఉడకవు. అందుకని నేను ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేసి ఫ్రై చేస్తున్నా. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసుకోవాలి, అప్పుడే అవి క్రిస్పీగా ఉంటాయి. ఇలా మొత్తం పిండిని ఇలా క్రిస్పీగా అప్పల్లాగా చేసుకోవాలి. నాకైతే మొత్తం పిండితో ఇన్ని అయ్యాయండి. వీటిని మొత్తం ఇరిసి అగో అంత టూ ఇంచెస్ అంత పొడవుగా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని బెల్లం వేసుకోవాలి. మనం మొత్తం పిండి వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకున్నాం కదా, బెల్లం కూడా అంతే తీసుకోవాలండి, వన్ అండ్ హాఫ్ కప్పు. అది తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లం మొత్తం కరిగించుకోవాలి. త్వరగానే కరిగిపోతుంది, జస్ట్ వాటర్ వేసుకోవాలి. దాంట్లో నెయ్యి గిట్లా ఏమి వేయనవసరం లేదండి. వాటర్ వేసిన తర్వాత నెయ్యి కరుగుతుంది కదా, కరగగానే దాన్ని తీసి వడగట్టుకోవాలి, లేకపోతే ఏమైనా ఉంటాయి కదా.
వేరే గిన్నెలోకి వడకట్టుకున్న తర్వాత పాకం వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. అంటే కొంచెం ముదురు పాకం రావాలి. వాటర్లో వేస్తే అది ముద్ద కట్టాలన్నమాట. అది ముద్దగా అయితేనే మనము మురుకుల్లో వేసినప్పుడు అది దానికి అంటుతుంది, మంచిగా ఆరిపోతుంది. అందుకని ఇట్లా కొంచెం గడ్డలాగా రావాలి. దాని తర్వాత దీంట్లోకి కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని దించేసుకోవడమేనండి. ఇది కలిపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కలపాలి. మురుకులు వేసి చేతికి తగిలిందనుకోండి కాలిపోతుంది. అందుకే చేయితో కాకుండా కొంచెం స్పూన్తోనే గట్టిగా కలపండి. నేనైతే టూ ఇంచెస్ అంత ఉంచుకున్నాను. కలిపేసరికి కొంచెం విరిగిపోతాయి ఇంకా, అందుకని కొంచెం పెద్దగానే ఉంచుకోండి. ఇప్పుడు ఆ బెల్లం పాకం మొత్తం దాంట్లో వేసుకొని కలపాలి. చేయితో మాత్రం కలిపే ప్రయత్నం అయితే చేయకండి, చేయి కాలుతుంది, బెల్లం కదా. ఈ స్పూన్తోనే కొంచెం ప్రెస్ చేసి కలపాలి జాగ్రత్తగా. కొద్దిగా ఓపిక చేసుకొని ఆ బెల్లం మొత్తం ఆ పప్పలకు పట్టేలాగా కలిపిన తర్వాత పైన కొద్దిగా షుగర్ పౌడర్ వేశారనుకోండి, ఇంకెక్కడన్నా అంటకపోయినా సరే బెల్లం అంటుతుందన్నమాట. ఇప్పుడు కొద్దిగా పైన కొద్ది షుగర్ పౌడర్ వేసుకొని కలుపుకోవడమే. ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ రెసిపీ తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank.